చూడు,
చూడు, అర్థమవుతుంది.
ఉంచు. ఏడా వెళ్తుంది, వెళ్తలేదు, ఏం వెళ్తలేదు. ఏం ఏం వెళ్తలేదు నాన్న?
నువ్వు ఈ పన్ను ఉంది, నువ్వు ఈ పన్ను డిస్టర్బ్ చేస్తున్నావు.
డిస్టర్బ్ చేస్తున్నా? ఓ my God. సరే, డిస్టర్బ్ లేదు, డిస్టర్బ్ చేయకుండా పెడతా. నాలుగు నాలుగు. Very good, super.
అయిపోయిందా?
అయిపోయా.
ముక్కు ఊసులే.
ఊసులు తీస్తున్నాయి ముక్కు ఇది.
ఆ బుక్ తీయలే, కలర్ వస్తుంది. నేను బాగా అనుకుంటా, చిన్న పెద్ద బాల్ అనుకుంటా.
నేను అయ్యా.
నువ్వే బ్యాట్ బాల్ తీసుకో.
ఆహా, బ్యాట్ ఇస్తే వాడు ఆడతాడు, బాల్ బాల్ ఇస్తే ఆడాడు కదా.
దూరం. ఇంకా ఇంకా.
ఎస్రా ఎస్రా అలా ఇగో ఒక్క బాల్ కూడా కొడతలేవు రాను.
ఇప్పుడు
ఇగో తీసుకురా తీసుకురా.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు పిల్లలకి అంటే చిన్నారికి ఒక కట్టు మిగిలిపోయింది అనమాట. ఇంకా కట్టు కోసం అయితే పోతున్నాము. ఇక మేము పోతుంటే రానా కూడా వస్తా వస్తా అన్నాడు. స్కూల్లో పోయి మళ్ళీ పర్మిషన్ తీసుకొని ఇద్దరిని తీసుకొని రావాల్సి వచ్చింది. ఇక ఇప్పుడైతే పోయి పట్టు చిన్నారికి కట్టు కట్టించుకొని వచ్చేద్దాం. ఓకే,
ఏడుస్తున్నా చిన్నారి? తగ్గిపోయింది మొత్తం.
ఏదన్నా ఇంకోటి
ఉంది,
కొద్దిగా వాపు ఉంది.
కొంచెం ఉన్నది. ఇంకెన్ని కట్టాలి అంకుల్? ఇంకా
ఒకటి తగ్గిపోతుంది. మళ్ళీ ఒకసారి వచ్చి రాపించుకుందాం శనివారం.
పోతే శనివారం కర్రీ తగ్గిపోతుంది.
మళ్ళీ శనివారం రమ్మంటావా?
ఏం లేదు, ఇంకేం ఇంకో భయం అవుతుంది నీకు?
ఏం లేదు, తగ్గిపోయింది అసలు, నొప్పి లేదు కదా చిన్నారి.
జరగా పులుపు గిలుపు పెట్టొద్దు జరా.
పులుపు పెట్టొద్దా? పులుపు మామిడికాయ తొక్కు లేదు ఇంట్లో కానీ.
మామిడికాయ తొక్కు తింటాను లేకపోతే ఇట్లా అనుకో ఇంకొక అయిపోయినాయి సెలవులు వచ్చినాయి స్కూల్.
ఇంకా ఇప్పుడు ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, ఈ ఎగ్జామ్స్ అయిపోయినాక ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ నడుస్తున్నాయి. టెన్త్లో అయిపోయినాక ఇక వీళ్ళ ఎగ్జామ్స్ అయిపోతే అప్పుడు హాలిడేస్.
ఏమి
యాక్సిడెంట్ అయింది కాలుకి యాక్సిడెంట్ అయింది.
ఆ? ఏమైంది? ఎప్పుడు ఎప్పుడైంది వాళ్ళు? ఆ? ఆ?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అంటే ఏది కదా? ఆ?
ఆయనకే నాకు చేతి దెబ్బ తాకిందంట మనోడి దగ్గర.
ఏమైనా గొంతులేదా కాలు? అన్ని మంచిగున్నా ఏం దా కుడక వలిగిపోయింది నీకు మీకు ఎక్కిపోయింది అన్ని జామ్ అయిపోయింది. ఇంకేం కుడక ఏడుంది ఆడ మంచిగా ఉందంటే మరి కాలు ఉంచుకోవచ్చు.
వస్తారు వస్తారు.
మరి ఆ కుడక ఏది ఇచ్చిందా? ఏంది కుడక పలిగింది దాన్ని ఏం ఏం అప్పుడే వస్తే చేస్తుంది
ఇల్లు వస్తే గిన్నె ఉంది సార్.
దాన్నే పోయింది మా అది కాదు కాని పని అది మందు తాగితే నొప్పి నొప్పి కూడా తగ్గుతుంది కానీ అది బిర్రు అయిపోయినాక మేము ఏం చేస్తాం? మూడు నెలలు అంటే అది మాంసం పెరిగిపోయింది.
మస్తు అనిపిస్తుందా? మొత్తం లేస్తుందా చెయ్యి?
ఇక పప్ప నాకు చూడు, నా గీతకు వచ్చింది. పప్ప ఈ నాన్న పేరు చెప్తుంటా అంకుల్కి చెప్తే నాన్న కూడా
ఆయన రాన రాన కూడా రాస్తున్నా కదా,
నేను ఓన్లీ గీత.
నీకేం తాకలేదా?
ఈ యోగి నుండి పాస అది అది మళ్ళా అంకుల్ ఇట్లా ఇట్లా కూర్చుని చూడు నిన్న, అది హోల్ రక్తం వెళ్ళింది నైట్.
ఏం కాదు, ఇంకో కట్టు కట్టి ఇంకో ఇంకోసారి వస్తే రాసి వదిలేస్తాడు. నెక్స్ట్ కట్టు ఏమి ఉండదు, ఈ ఒకటే కట్టు లాస్ట్ ఇక.
మరి
మళ్ళీ శనివారం వచ్చి ఓన్లీ రాపించుకొని పోవాలి ఇక.
కట్టి ఏమవుతా కట్టిన సమయంలో
కట్టు ఏమవుతుంది అప్పుడు ఇక. పోదాం ఇక. వద్దు వద్దు కట్టిగా అదిగో నువ్వు మొన్న మొన్నది ఎట్లయింది ఇట్లా అనంగా అనంగా వస్తుంది అదే.
ఏమన్నాడు
అట్లా అట్లా అంటుంటే అదే అదే లూజ్ అయిపోతుంది.
ఈ హీరో నీది హీరో అసలే
బరువు నువ్వు అలాంటి ఎక్స్పెరిమెంట్ చేయకు నాయన, ఇప్పటికే టైం బాగాలేదు.
పాప తాత బండి ఎట్లా లేపినావు అనుకున్నావు, ఇట్లా పట్టుకున్నావు, ఇట్లా లేపిండు.
లేపుతాడు లేపుతాడు, ఒకసారి మీద పడితే తెలుస్తుంది. సరే పోదాం అయ్యా.
నా మీద
ఏం చేస్తున్నావు?
పాప పాప మనకి మనకి యానిమల్స్ కనపడని ఉంటాయి పాప దేశంలో.
బండి నడిపిస్తున్నావా? ఉంటాయి.
పాప చూద్దామా?
ఏడ చూద్దాం, జూ పార్క్ పోతే చూడొచ్చు.
పాప చూపాలి ఎప్పుడు?
పోదాం పోదాం పోదాం, టైం దొరకాలి దానికి, దానికి ఒక టైం రావాలి.
పైసలు వచ్చినాక పైసలు వచ్చినాక పాప పైసలు ఇట్లనే కదా. మళ్ళా లెఫ్ట్ పోవాలంటే ఇట్లా తిప్పాలి, రైట్ పోవాలంటే ఇట్లా తిప్పాలి, వెనక తిప్పాలంటే యూటర్న్ తీసుకోవాలి. పాప యూటర్న్ అంటే ఏంటిది?
You turn.
అంటే మనము ఇట్లా నుంచి అట్లా పోవాలా?
ఏ ఏ ఏ ఏంది నువ్వా? నువ్వు నడిపిస్తా, మనం పోయినట్టే చేయాలా. పా ఇంటికి పోదాం.
ఇంటికి పోదామా?
షామీర్పేట షామీర్పేట షామీర్ షామీర్పేట పోయి గ్యాస్ తీసుకొద్దాం.
మళ్ళీ డబ్బులు మిగులుతాయి, సూపర్గా అవుతాయి.
పోదాం.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు టైం లేదు నాన్న, డ్యూటీకి పోవద్దా?
డ్యూటీ ఎప్పుడు నీకు?
ఇప్పుడు పోవాలి, మళ్ళీ సాయంత్రం పోవాలి.
అది సాయంత్రము.
అది సాయంత్రము, నేను పడుకోవద్దా? రాత్రి నిద్ర లేదు నాకు.
మన బండి గీదా
ఏం చేస్తారు ఏం చేస్తారు ఇక్కడ మీరు? అక్కడ అటు పోదు నాన్న, పడతావు మళ్ళా. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చొని చెప్పినా నేను. ఆకలి అవుతుందా? సరే పోయేటప్పుడు తినిపిస్తాను నేను.
పోయేటప్పుడు
బోండలా? సరే తినిపిస్తాను.
ఇంటికి పోయిన తిన్న దాన్ని మా తాత.
సరే. ఇది ఇది రెగ్యులేటరు, ఇది పైపు పట్టుకో, ఇది సిలిండరు. అమ్మ బరువు, మస్తు బరువు.
ఎక్కువ తీసుకున్నావా తక్కువ తీసుకున్నావా?
మెల్ల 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 జర ఇక్కడ పెడదాము, బండి తీసుకున్నాం.
దూరం ఉన్నప్పుడే పైపు పెట్టుకోవచ్చా? దూరం ఉంటే పైపు పెట్టుకోవచ్చా? దూరం ఉన్నవి ఇప్పుడు కాడ నుంచి కాకుంటే
సిలిండర్ కింద ఉంటుంది కదా.
అన్న ఇక్కడ పిల్లపడి బూ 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 బ బ బ బ బ బ బ బూ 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 బ బ బ బ బ బ బ బూ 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 బ బ బ బ బ.
లేవు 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 లేవు. తీయది పట్టుకో.
అసలు ఇంకా
ఇట్రా. ఇది కూడా పెట్టు. అదేం చేస్తాం మళ్ళీ?
ఆడుకుంటా. మస్తు పడుకుందండి, పడుకుంది. పప్ప మీద sixteen K G, twenty four twenty five K G, twenty four.
బాదం మిల్కే
బాదం మిల్క్తోని
స్పూన్తో.
కూడా
నాకొద్దా?
కూర్చోవాలి మళ్ళా.
ఇక కుర్చీ మీద కూర్చో, నేను నిలబడతా.
మళ్ళా నువ్వు బండి మీద కూర్చో.
బాదం మిల్క్.
పప్పా, నాకు ఇప్పుడు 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 వద్దు.
మరి ఎప్పుడు కావాలి?
నీకు
అలా మొత్తం ముంచి అట్లా తిను.
చాలా
తాగు. ఎట్లుంది? బాగుందా చిన్నారి? నువ్వు నవ్వుతలేవు, ఏమైందన్నా? ఏం కాలేదా? కొంచెం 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 తిను. డాడీ బాగుందా? మెల్ల తిను.
వచ్చినావా ఇంటికి?
వచ్చినా వచ్చినా. ఇగో పాయింట్ అంతా ఖరాబ్ అయిందిరా.
ఎవరిది?
గ్యాస్ గ్యాస్ సిలిండర్ తక్కువ పర్లేదు.
ఎంత ఎంత ఉండదా?
ఏం కాదు, ఫోర్టీన్ కేజెస్ లోపల సిలిండర్ ఉంటుంది, అది గ్యాస్ ఉంటుంది. Twenty kgs twenty kgs cylinder ఉంటుంది, ఖాళీ ఖాళీ సిలిండర్ లోపల. అమ్మ చాలా చాలా అయిపోయింది నాకు.